Hello, welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం చుక్కకూర టొమాటో కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి మన ఛానల్ నుండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మినపప్పు వేసుకొని ఆవాలు చిట్టపట అనే వరకు కూడా వేయించండి. ఈ విధంగా వేయించుకోండి. చుక్కకూర అయితే మాత్రం మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చుక్కకూర వల్ల మనకి చాలా లాభాలు అయితే ఉన్నాయి. చాలామంది చుక్కకూరని పాలకూరని ఒకటే అనుకుంటారు, కానీ పాలకూర వేరు, చుక్కకూర వేరు. చుక్కకూర కాడలు మందంగా ఉంటాయి, ఆకులు కూడా మందంగా ఉంటాయండి. ఈ విధంగా ఆవాలు చిటపట అన్న తర్వాత రెండు ఉల్లిపాయలను అయితే చాప్ చేసి వేసుకోండి. షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే మాత్రం ఈ చుక్కకూరనైతే ఆహారంలో భాగంగా తీసుకోండి, చాలా మంచిదండి షుగర్ వ్యాధిగ్రస్తులకు. బీపీ ఉన్న వాళ్ళకు కూడా బీపీ అయితే కంట్రోల్లో ఉంటుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఉంటాయండి. దీన్ని జీర్ణ వ్యవస్థలో మన జీర్ణ వ్యవస్థకి చాలా ఇది ఉపయోగపడుతుందండి. గుండె జబ్బులు సమస్యలు ఏమైనా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ చుక్కకూరను మాత్రం ఆహారంలో అయితే భాగంగా చేసుకోండి. చాలామంది కూడా వారానికి రెండు సార్లు తీసుకుంటూ ఉంటారండి ఈ చుక్కకూర, చాలా మంచిదని. ఇప్పుడు మనం రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వాటిని కూడా ఉల్లిపాయల్లో అయితే వేయించుకుందామండి. దీంట్లో విటమిన్ సి ఉంటుందండి. రోగ నిరోధక శక్తిని అయితే పెంపొందింపజేస్తుంది. క్యాన్సర్ కణాలను కూడా నశింపజేస్తుందండి. క్యాన్సర్ను కూడా రాకుండా ఇది కాపాడుతుంది. చాలామందికి జ్వరం వచ్చినప్పుడు నోరు చప్పబడిపోతూ ఉంటుంది. మామూలు టైంలో కూడా ఒక్కోసారి నోటికి టేస్ట్ తెలియని సమయంలో ఈ చుక్కకూర తినటం వల్ల మనకు నాలుక అయితే టేస్ట్ తెలుస్తుందండి. టే టేస్ట్ బడ్స్ ఉంటాయి కదా, అవి ఇదిగోండి. ఈ విధంగా అయితే మనం ఇవన్నీ వేగిన తర్వాత జీలకర్ర పౌడర్ ఒక అర స్పూన్ వేసుకోండి. ధనియాల పౌడర్ ఒక అర స్పూన్ వేసుకోండి. టేస్ట్ కోసం మాత్రం ఈ రెండు వేస్తున్నాము. ఇది జీలకర్ర, అది ధనియాల పౌడర్ అన్నమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా మనం వేయించుకుందాం. ఎందుకంటే ధనియాలు పౌడర్, జీలకర్ర పౌడర్ మనం వేయించినే వేసామండి, కానీ కొంచెం తాలింపులో వేగితే చాలా బాగుంటుంది. కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఈ చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనం ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాం. నీళ్ల విరోచనాలు తగ్గాలన్నా కూడా ఈ చుక్కకూరని అయితే తీసుకోవచ్చు. చాలామందికి మలబద్ధక సమస్య ఉంటూ ఉంటుంది, వారు కూడా అయితే దీన్ని తీసుకుంటే చాలా ఉపయోగం ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తీసుకోండి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది చుక్కకూర.
చాలామందికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయండి. వాళ్ళు కూడా ఇవి తీసుకుంటే మాత్రం వామిటింగ్ వామిటింగ్స్ కట్టుబడతాయండి. దీంట్లో కొంచెం పసుపు కూడా ఈ సమయంలో వేసుకొని మొత్తాన్ని అయితే కొంచెం వేయిద్దామండి. రక్తహీనత సమస్యలు ఉన్న వాళ్ళైతే తీసుకోండి. బ్లడ్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ చుక్కకూర తినటం వల్ల బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఎర్ర రక్త కణాల వృద్ధి కూడా ఉంటుందండి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఉంది కదండి, వెల్లుల్లిపాయ అయితే ఒక వెల్లుల్లిపాయ తీసుకుని దాని మీద పీల్ తీసేసి దాన్ని కూడా యాడ్ చేసామండి. ఇప్పుడు దీంట్లో టమాటా, ఒక టమాటాను తీసుకొని టమాటాను కూడా మెత్తబడే వరకు కూడా వేగనిద్దాము. చాలామందికి వేడి చేసింది అంటూ ఉంటారండి. గొంతు ఎండిపోతూ ఉంటుంది చాలామందికి, దప్పిక. అటువంటి వాళ్ళు కూడా ఈ చుక్కకూరను తీసుకున్నట్లయితే మాత్రం దప్పిక అనేది తగ్గి మనకి బాగుంటుందండి. గొంతు ఎండిపోవటం అలా వేడి తగ్గుతుంది. మూత్ర విసర్జన సమస్యలు చాలామందికి ఉంటాయండి. మూత్ర సమస్యలు వాళ్ళు కూడా ఈ చుక్కకూరను తీసుకోవచ్చు. దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువ ఉంటాయండి. పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇప్పుడు మనం అయితే టమాటాలు మెత్తబడినాయండి. ఇప్పుడు మనం చుక్కకూరని ఈ విధంగా తీసుకొని మూడు కట్టల చుక్కకూరని సన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా వేసుకుందామండి. సాల్ట్ కొంచెం వేసుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకున్నట్లయితే త్వరగా మనకు ఆకుకూర అయితే మెత్తబడిపోతుంది. తగినంత సాల్ట్, మీరు ఎంత తింటే అంత. నేనైతే ఒక అర స్పూన్ వరకు ఫస్ట్ వేసానండి. సరిపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం కొంచెం అటు ఇటు తిప్పుకొని ఇంకా మనం వేయాల్సిన ఏమి లేవండి, మొత్తం వేసేసాం. కొత్తిమీర తప్పించి అన్నీ వేసేసామండి. ఇన్ని ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ చుక్కకూరని తప్పకుండా అయితే మీ ఆహారంలో భాగంగా అయితే తీసుకోండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను అయితే మీరు పొందండి. ఇప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసేయండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత లిడ్ అయితే ఓపెన్ చేశానండి. చూసారు కదా కర్రీ ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మనకి ఆయిల్లో అన్ని మసాలాలు బాగా వేగినాయి, రెండు మసాలాలు వేగినాయి కాబట్టి, మసాలా అంటే జీలకర్ర, ధనియాల పొడి, కారము, ఈ మొత్తం వేగింది కాబట్టి మంచి టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కర్రీని బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. తినటానికైతే మనకి దీన్ని మనం చపాతీల్లో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చండి. తినటానికి మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
దీంట్లో వెల్లుల్లిపాయ ఉందండి. గుండె జబ్బు సమస్యలు ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా తింటే చాలా మంచిది. ఇప్పుడు ఈ ఆకుకూర తినటం వల్ల కూడా గుండె జబ్బు సమస్యల్ని తగ్గే అవకాశం ఉందండి. గుండె హార్ట్ అటాక్స్ అవి రాకుండా అయితే మనల్ని కాపాడుతుంది. కొలెస్ట్రాల్, మెయిన్గా కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం అయితే ఈ చుక్కకూరకైతే ఉంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీరు ఈ ఆకుకూరని తప్పకుండా ఈ గ్రీన్ లీవ్ని తీసుకుంటారని నేను మీకు ఈ వీడియో చేస్తున్నానండి. చూసారు కదా, కొత్తిమీరతో అయితే మనం ఇప్పుడు కర్రీని గార్నిష్ చేసుకుందామండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే చుక్కకూర టమోటో రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లలు కూడా నెయ్యి వేసి అయితే పెట్టచ్చు అండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆకుకూరలు మాత్రం మీరు వారానికి రెండు సార్లు అయితే తప్పనిసరిగా తీసుకోండి, మీ ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you అండి. Thank you watching my video. Bye bye అండి. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి.